క్రైస్తవులు బొట్టు పెట్టుకోవచ్చున జనాంగము నుండి రక్షణ పొందిన తర్వాత ఆటంకముగా ఉన్నది ఇప్పుడు బొట్టు పెట్టుకోవచ్చా అనే దానికి సింపుల్గా ఏమైనా మీరు ఫేరంలో రాసుకుంటారంటే వాడు ఎవడన్నా నేను ఎందుకు రాసుకోవాలి అంటే నువ్వేం జావో చెప్తావు కాబట్టి పెట్టుకోకపోవటం అనేది విషయం కాదు పెట్టుకోవటం అనేది విషయం పెట్టుకునే వాళ్ళు ఎందుకు పెట్టుకుంటారో చెప్తే పెట్టుకున్న వాళ్ళు ఎందుకు పెట్టుకోరో చెప్తారు మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను ఇప్పుడు నేను కళ్ళద్దాలు పెట్టుకున్నాను ఈ ఫ్రంట్ కుర్చీలో నలుగురు కుర్రోళ్ళు కూర్చున్నదే ఈ నలుగురు కుర్రోళ్ళు ఎవరికి కూడా కళ్ళద్దలేరా బుద్ధి ఉందా లేదా కళద్దాలేదో పెట్టుకోలేదు అంటాడు ఏమంటాడు నీకు బుద్ధి లేదు నీకు అవసరం ఏది పెట్టుకున్నా నాకు అవసరం లేదు పెట్టుకోలేదు అంటాడు అంతే కదా తమ్ముడు అది విషయం కళ్ళద్దాలు పెట్టుకోవడానికి ఒక కారణం ఉండాలి బొట్టు పెట్టుకోవడానికి కూడా కారణం ఉంది హిందువులు బొట్టు పెట్టుకోవడానికి మనం ఒకవేళ మనుధర్మాన్ని బట్టి ఆలోచించినట్లయితే ప్రాథమికంగా ఒక దేవుడికి పూజకు నిదర్శనంగా వాళ్ళు బొట్టు పెట్టుకుంటారు ఏంటి అని అంటే హైందవ దేవ దేవుళ్ళు త్రిమూర్తులు ముగ్గురు కదా బ్రహ్మ సృష్టించేవాడు విష్ణు కొనసాగించేవాడు శివుడు నాశనం చేసేటువంటి వాడు అయితే భారతదేశంలో వంద గుళ్ళు ఉంటే ఒక్క గుడే బ్రహ్మడు బ్రహ్మకు ఉంటుంది ఎందుకంటే ఆయన సృష్టించి వెళ్ళిపోయాడు కాబట్టి ఆయన పూజ చేయాల్సిన అవసరం లేదు విష్ణువుకు ఒక ఐదు గుడుగులు ఉంటాయి ఎందుకంటే ఆయన కొనసాగించేవాడు కానీ కాబట్టి ఆయన గురించి కూడా పెద్ద ఆలోచించే పని లేదు అతి ఎక్కువ గుళ్ళు ఉండేది శివుడికి ఎందుకనంటే ఆయన నాశనం చేసేవాడు ఆయన తేడా పలికితే మనం పోతాం అందుకని శివుణ్ణి లైన్లో పెట్టుకోవాలి జాగ్రత్తగా లైన్లో పెట్టుకొని ఆయన ఆయన శాంతింప చేయాలి కాబట్టి అతి ఎక్కువ మంది పూజ చేసేది శివులు శివుడికి ఆయన ఆయనకు ఒక పేరుంది ఆయన ఆయన మూడో కన్ను కడిగినటువంటి వాడు ఆ మూడో కన్ను త్రినేత్రుడు మూడో కన్ను కనుక తెరిసినట్లయితే ఆయన భస్మం అయిపోతారు ఎవడైనా చచ్చిపోతారు అందుకనే ఆ మూడో కన్ను తెరవకుండా ఉండటానికి కూల్ చేయాలి ఇది ఒక విషయం మరి శివుడికి ఇంకొక పేరు కూడా ఉంది శివుడికి ఒక భార్య ఉంటుంది ఆమె పేరు పార్వతి శివ పార్వతిల్ని ఆది దంపతులు అంటారు జీవానికి అంటే మానవుడి ప్రాణాన్ని కాపాడేది వాళ్ళే కాబట్టి శివ పార్వతీల్ని కొలవటానికి శివలింగాన్ని కొలుస్తారు ఇది జరిగేటువంటి శివలింగం అనేది శివుడు పార్వతి యొక్క కలయిక అది వాళ్ళు ఎవరైనా చేసేది దాని నుంచి జీవం వస్తుంది దాని నుంచి జీవం కాపాడుతుందని కాబట్టి హిందువులు బొట్టు పెట్టుకున్నప్పుడు ఒక స్త్రీ కాని ఆమె అయితే గనక నాకు ఒక మంచి భర్తనివ్వా అనే ఉద్దేశంతో బొట్టు పెట్టుకుంటుంది పెళ్ళైనటువంటి స్త్రీ నా భర్త చావకుండా చూడవా అని బొట్టు పెట్టుకుంటుంది అందుకే చచ్చిపోయిన తర్వాత పీకేస్తారు అది వాళ్ళకు ఉన్నటువంటి విషయం ఒకవేళ తాళిబొట్లు ఆలోచిస్తే ఉండాల్సింది రెండు శివలింగాలు ఉండాలి ఎందుకంటే అవి పొద్దున్నే కళ్ళకద్దుకోవాలి మాంగళ్యం కాపాడతాం అంటే అదే ఒకవేళ కనుక భర్త కనుక చనిపోతే దాన్ని ఓడబికి అవతల పడేస్తారు కాబట్టి హిందువులు బొట్టు పెట్టుకునేది దేనికోసం ప్రాథమికంగా అని అంటే శివుణ్ణి నేను నమ్ముతాను ఆయనే నా పా నా యొక్క జీవితాన్ని కాపాడతాడు నా మాంగల్యాన్ని కాపాడతాడు అని నమ్మేవాళ్ళు అర్థమైందా ఒకవేళ ఆ నమ్మకం లేకపోతే బొట్టు తీసేస్తాం అది విషయం ప్రాథమికంగా కాబట్టి బొట్టు అనేది ఎందుకు పెట్టుకోవాలి ఎందుకు పెట్టుకోరు అనే విషయం చెప్పాను అయితే ఇక్కడ కూర్చున్న వాళ్ళలో కొంతమంది శివుణ్ణి నమ్మే వాళ్ళు ఉండొచ్చు బొట్టు పెట్టుకొని ఉండొచ్చు మీరు పెట్టుకున్నారు ప్రైజ్ దలాట్ మీరు పెట్టుకోండి అర్థమైందా మీలో కొంతమంది శివుణ్ణి దేవుడిగా నమ్మరు అందుకు పీకేశారు ప్రైజ్ దలాట్ చాలా మంచిది మీలో కొంతమంది యశప్రభుని నమ్ముతున్నారు కానీ కొంతమంది ఇబ్బంది పెడతారని బొట్టు పెట్టుకున్నారు మీకు విశ్వాసం వచ్చేదాకా పెట్టుకోండి ఒకవేళ యేసుప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాత ఓ పది రోజులు బొట్టు పెట్టుకున్నారు ఈలోగా ఏసుప్రభు వచ్చేసాడు నువ్వు బొట్టు పెట్టుకున్నావు నరకాను పో అని అండ సో దాంతో మీరు బొట్టు పెట్టుకోవడం పర్లా అని అంటలేదు విశ్వాసంలో ఎదిగే కొద్దీ నీ అంతటి నువ్వు బొట్టు తీయగలిగేటువంటి విశ్వాసం నీకు వస్తే తీసాయి ఎవరికో భయపడి మాత్రం తీయద్దు దేవుడి మీద ఉన్న ప్రేమతో తీ దేవుడికి నీకున్న సంబంధం బట్టిది అంతేగాని ఎవడికో భయపడి తీయొద్దు మన యొక్క మార్పు అనేది లాంగ్ నుంచి రావాలి కానీ బయట నుంచి రావకూడదు మనుషులకి భయపడి ఏ పనులు చేయకూడదు దేవుడికి భయపడి చేయాలి దేవుడికి భయపడేవాడు మనుషులకి భయపడ్డావు మనుషులకి భయపడేవాడు అందరికీ భయపడతాడు ఓకే